ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవునికి ఎబెనేజరు అనే పేరు ఉంది. దాని అర్థము సహాయపు రాయి. మనలో ప్రతి ఒక్కరికి సహాయము అవసరము. కొన్ని సమయాల్లో మన జీవితంలో ఎదురగు జటిల సమస్యలను అధిగమించడానికి, బాధాకరమైన నష్టాన్ని సహించడానికి, కష్టభరితమైన పరీక్షను తట్టుకోవడానికి రాయి వంటి దృఢమైన సహాయము అవసరమవుతుంది. అవును ప్రియులారా, ఈరోజు మనకు ఆయన ఎబెనేజరు దేవుడయ్యున్నాడు. ప్రభు ఇప్పటి వరకు మనకు సహాయము చేశాడు. ఆయన నిజముగా మనకు ఎబెనేజరుగా ఉన్నాడు. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేనికిని భయపడకండి. అవును ప్రియులారా, మీకు తెలుసా, సమూయేలు అత్యంతమైన ప్రతికూల పరిస్థితులలో అతడు ఆ రాతిని అక్కడ ఆ విధముగా నిలిపియున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా సామూహికంగా అతని యొద్దకు కూడి వచ్చారు. ఆ సమయంలో వారి మీద దాడి చేయడానికి కొరకై ఫిలిష్తీయులు గొప్ప సైన్యముగా వారి మీదికి దాడి చేయుటకు వస్తున్నారని ప్రార్థన చేయుటకు ప్రజలను సమూయేలు పిలిచాడు. మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద మనవి చేసిరి. అలాగుననే ఈరోజు మనము మన హృదయాన్ని, మనస్సును కేంద్రీకరించుకొని యేసు క్రీస్తు ప్రభువుకు ప్రార్థించుటకు నిర్ణయము చేసుకున్నప్పుడు అంధకారపు శక్తులు మరియు చెడ్డవారి యొక్క మనస్సులు మన మీద దాడి చేయుటకు సంసిద్ధమవుతాయి. అవును ప్రియులారా, మీరు ఆశ్చర్యపడిపోతున్నారేమో, నేను ప్రార్థించడానికి వెళ్ళుచున్నప్పుడు ఎందుకు ఇంతగా దాటిగా గురైచున్నాను అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ప్రియులారా, అప్పుడే మీరు తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, దేవుడు అత్యంత శత్రువుల కంటే మిక్కిలి మిక్కిలి శక్తిమంతుడై దానిని ఎదుర్కోవడానికి మన దగ్గరికి వచ్చే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీన్లు వినినప్పుడు ఫిలిస్తీన్ల సర్దారులు ఇశ్రాయేలీల మీదికి వచ్చారు. ఈ సంగతి ఇశ్రాయేలీలు విని ఫిలిస్తీన్లకు భయపడ్డారు. ఆ ప్రజలకు భయము పట్టుకోవడముతో, మా కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థించండి, మా శత్రువుల నుండి మేము రక్షించబడతాము అని కేకలు వేశారు. అందుకు సమూయేలు ఈలాగున సెలవిచ్చాడు, భయపడకండి అని వారికి నమ్మకమును కలిగించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రజలందరూ కూడా మేము శత్రువుల బారి నుండి విడిపించబడుటకు మా కొరకు ప్రార్థించండి అని చెప్పుచుండగా అతడు నీటిని కుమ్మరించి ఉన్నాడు. ఆ నీరు పరిశుద్ధతకు సాదృశ్యము. అతడు ఆత్మలో ప్రార్థన చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక పర్యాయములు శత్రు మనకు విరోధముగా వచ్చినప్పుడు మనము ప్రార్థన చేయలేకపోతాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో ఈలాగు వ్రాయబడి ఉన్నది, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కాని ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు అన్న వచనము ప్రకారము అందు నిమిత్తము మన బలహీనతలను చూసి మన పక్షముగా విజ్ఞాపన చేయుటకు పరిశుద్ధాత్మను మన కొరకు అనుగ్రహించును. అప్పుడు సమూయేలు పాలు విడువని గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి రక్తమును చిందించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు రక్తమును చిందించి ఉన్నాడు. చివరగా అతడు ఒక ఒప్పుకోలు చేసి ఉన్నాడు, దేవునిని స్తుతించి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 4వ వచనములో చెప్పబడినట్లుగానే అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని చెప్పబడిన ప్రకారముగానే ఇక్కడ సమూయేలు, ఓ దేవా, నీవు మాకు ఎబెనెజరువై ఉన్నావు, నీవే మాకు మూలరాయి అంటున్నాడు. కనుకనే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము యేసు అను రాతి బండ మీద నిలబడి ఉన్నాము. మూడవదిగా అతడు, ప్రభువా, నీవే మాకు ఎబెనేజరు, ఇంతవరకు నీవు మాకు సహాయము చేసియున్నావు, ఇంకను నీవు నీ రక్తమును మా కొరకు బలిగా అర్పించావు, నీవు మాకు సహాయము చేశావు అని అతడు అలాగున చెప్పి ప్రార్థించినప్పుడు, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని శక్తి వారి శత్రువులకు విరోధముగా వచ్చి ఉన్నది. ఇశ్రాయేలీల సరిహద్దులలోనికి ఫిలిస్తీన్లు ప్రవేశించలేకపోయారు. ఫిలిస్తీన్లు ఎప్పటికీ వారిని చేరుకోలేకపోయారు. దేవుని శక్తి వారికి విరోధముగా పనిచేసి ఉన్నది. ఇశ్రాయేలీలు వారి నుంచి చెరపట్టబడిన పట్టణములన్నీ మరలా వారికిచ్చినట్లుగా దేవుడు వారికి చేసి ఉన్నాడు. ఇశ్రాయేలీల ప్రజలు ఆ నగరములన్నిటినీ స్వాధీనము చేసుకున్నారు. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను మరియు ప్రవచనాత్మకమైన అభిషేకముతో ప్రభువునకు సేవను జరిగించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు కూడా జరుగుతుంది. ఈరోజు మనము అంటుంటాము కదా, నీవు మాకు ఎబెనేజరు, ప్రభువా నీవు మమ్మను కనికరించి ఉన్నావు, మాకు సహాయము చేసినందుకే నీకు వందనాలు. ప్రియులారా, ఇప్పటి వరకు మీరు చూసిన శత్రువులను ఇక ఎన్నటికీ చూడరు, కానీ మీరు కోల్పోయిన సమస్తమును మీరు తిరిగి పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జీవితపు సమస్యలయందు సహాయము చేయవాడు ఎబెనేజరుగా ఉన్న మన ప్రభువే. ఆయన వలననే మనకు సహాయము కలుగును. ప్రభు వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని 121వ సంకీర్తన 2వ వచనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ ఈ పరిస్థితుల్లో ఉంటే నీకు సహాయము తప్పక దేవుడు చేయగలడు. మొదటిది, యుద్ధములో ఉన్నావా? నీకు సహాయము చేయవాడు ఎబెనేజరే. ఇశ్రాయేలు ఫిలిస్తీన్లతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనేజర్లో దిగగా ఫిలిస్తీన్లు అఫేకులో దిగిరి అని సమూయేలు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనము ప్రకారము. ప్రియ సహోదరి సహోదరుడా, జీవితము ఒక యుద్ధరంగము. కొందరి జీవితాలు ప్రతిదినము కూడా యుద్ధమే. సాతానుతో, లోకముతో, శరీరముతో, పాపముతో, దుష్ట శక్తులతో, అప్పుల భారముతో, జీవిత సమస్యలతో, దయ్యపు శక్తులతో అనుదినము కూడా మన జీవితము ఒక యుద్ధమే అని ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనములో వ్రాయబడి ఉంది. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎబెనేజరుతో ఉంటే నీదే విజయం. కారణం, నీ యుద్ధములో ఎబెనేజరు అనగా సహాయపు రాయిగా ప్రభు నీతో ఉండి నీకు విజయము దయచేస్తాడు. ఇశ్రాయేలు ఫిలిస్తీన్లతో యుద్ధానికి దిగినప్పుడు ఎబెనేజర్లో దిగినారు, అనగా వారు సహాయపు రాయిని ఆశ్రయించినారు. ప్రభు ఆ యుద్ధములో వారికి సహాయము చేసి వారికి గొప్ప విజయాన్నిచ్చినాడు. కారణము ఆయనే సహాయపు రాయి అయిన ఎబెనెజరు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కొండదారిలో ఉన్నావా? అయితే నీకు సహాయము చేయవాడు ఎబెనెజరే. క్రైస్తవులుగా మన యొక్క కష్టమైన దారిలో మనము నడుస్తున్నాం. 121వ సంకీర్తన మొదటి వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము ప్రయాణము ఒక్కొక్కసారి రాళ్ల మార్గముగా, కొండ మార్గముగా ఉంటుంది. యాత్రికులు యెరూషలేము దేవాలయమునకు ప్రయాణము చేయనప్పుడు వారు దొంగల బారిన పడడము జరుగుతుంది. సహాయము కొరకు కొండలపై ఉంచబడిన సైనికుల కొరకు వారు పైకి చూసేవారు. మన జీవిత యాత్రలో మనకు కాపుదల సహాయము ఆయనే. ఒక ఉదాత్తమైన సహాయకుడు ఎబెనెజరు మీతో పాటు రావడానికి ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. ఆయనకు మీకంటే ఎక్కువ అనుభవము, శక్తి ఉన్నాయి. ఆయన ఓపికగా మీతో పాటు నడుస్తూ ప్రమాదకరమైన స్థలములో మీకు సహాయ హస్తమును అందిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనపై మాత్రమే ఆధారపడు. మూడవదిగా మనము గమనిస్తే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనాథగా ఉన్నావా? అయితే నీకు సహాయము చేయవాడు ఆ ఎబెనెజరే. తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు అని 10వ సంకీర్తన 14వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవునికి బలహీనుల, నిస్సహాయుల, పేదల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది. ఎవరు లేని అనాథగా మనము మిగిలినప్పుడు ఆయన సన్నిధిని మనము నమ్ముకుంటే ఆయనే నీకు న్యాయకర్తగా ఉండి నీకు సహాయము చేయువాడు అని 68వ సంకీర్తన 5వ వచనములో వ్రాయబడి ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపడు. దిక్కులేని వాడుగా ఉన్న చిన్న కుమారుని ప్రార్థన ఆలకించి అతనిని తండ్రి యొద్దకు నడిపించిన దేవుడాయన. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడని లేఖన భాగములో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందరి చేత విడవబడి అనాథగా దావీదు ఉన్నప్పుడు ఎబెనెజరు ఆయనకు సహాయముగా ఉన్నాడు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అని 27వ సంకీర్తన 10వ వచనములో ఆయన రాసి ఉంచాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆపదలో ఉన్నావా? అయితే నీకు సహాయము చేయువాడు ఎబెనెజరు. ఆపదలలో మనకు సహాయకుడు ఎబెనెజరు అని 46వ సంకీర్తన మొదటి వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. దావీదు అనేక ఆపదలలో చిక్కుకొనినప్పుడు ప్రభు ఆయనకు సహాయకుడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను అని దావీదు చక్కగా లేఖన భాగములో వ్రాసినట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు భయపడే పరిస్థితుల్లో ఉన్నావా? అయితే నీకు సహాయము చేయవాడు ఎబెనెజరే. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. భయము కలిగించు గాఢాంధకారపు లోయలో సంచరించినా గాని నేను భయపడను అని దావీదు చెప్పి ఉన్నాడు. కారణము తెలుసా? ఎబెనెజర్ యొక్క దుడ్డుకర్ర మరియు ఆయన యొక్క దండము దావీదుకు సహాయముగా ఉన్నాయి. కాబట్టి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును అని 23వ సంకీర్తన 4వ వచనములో ఆయన వ్రాసి ఉంచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు బలహీనమైన స్థితిలో ఉన్నావా? నీకు సహాయము చేయవాడు ఆ ఎబెనెజరు దేవుడే. బలమైన స్థితిలో ఉన్న ఆసా రాజు దేవుని సహాయము కొరకు మొరపెట్టినట్లు దినవృత్తాంతములో 2వ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనములో ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీ కన్న ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నామని వ్రాయబడి ఉన్న ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు. సాతాను శోధన వలన కొన్నిసార్లు నీ పరిస్థితి బలహీనముగా ఉండవచ్చు. అయితే దిగులు పడవద్దు. ఎబెనెజరు తనాత్మ ద్వారా నిన్ను బలపరిచి సహాయము చేయుటకు ఈరోజు ఇష్టపడుచున్నాడు. అందుకనే అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడని రోమా పత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. చివరిది, నీవు స్వల్పముగా ఉన్నావా?
అయితే నీకు సహాయము చేయవాడు ఎబెనేజరే. ఒంటరిగాను స్వల్పముగాను ఉన్నావా? భయపడవద్దు. ఎబెనేజరు నీకు సహాయము చేసి నిన్ను బలమైన జనముగా చేస్తాడు. అందుకే యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనాన్ని మనం గమనించినట్లయితే, పొరుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అన్న వచనము ప్రకారము ఒంటరిగా ఐగుప్తులోనికి వచ్చిన యోసేపునకు ప్రభు సహాయము చేసినప్పుడు యోసేపు బలమైన మందగా అభివృద్ధి చెందాడు. ఒంటరిగా ఉండగా యోసేపుకు దేవుడే సహాయముగా ఉన్నాడు. దానితో ఒంటరి అయిన యోసేపు లక్షలాది మందిగా మారాడు. యోసేపును మందగా చేసి దేవుడు నడిపించాడు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు భయపడే స్థితిలో ఉన్నావా? శత్రువుల మధ్య యుద్ధములో ఉన్నావా? కొండదారిలో ఉన్నావా? ఒంటరిగా ఉన్నావా? అనాథగా ఉన్నావా? ఆపదలలో ఉన్నావా? బలహీనమైన స్థితిలో ఉన్నావా? దిగులు పడవద్దు. ఎందుకంటే అన్ని వేళల అన్ని పరిస్థితులలో ప్రభువే నీకు సహాయము చేసేవాడు. ఈ అపాయకరమైన కాలాల్లో మనకింకా ఎక్కువగా సహాయము అనుగ్రహించువాడు ఎబెనేజరు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు భయపడకు. దేవుని వాక్యమైన యేసు ఎబెనేజరు నీకు సహాయము చేయుటకు ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నానని, నీ చేయి నాకు సహాయమగునుగాక అని దేవుని వాక్యములో మనం ఆనందించి ధ్యానించి లోబడేవారు ఎల్లవేళలా ఎబెనేజర్ యొక్క సహాయమును అనుభవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అంత్య దినాలలో ఎబెనేజరు ఎల్లవేళలా నీకు సహాయము చేసి నిన్ను బహుగా దీవించాలనంటే ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితిలో నిలవబడి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన ప్రేమగల మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా అయ్యా నీవు మాకు తోడుగా ఉన్నానని మాతో మాట్లాడి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు ఎబెనేజరుగా ఉన్నావు. నీవింతవరకు మాకు సహాయము చేశావు. నువ్వింకను మమ్మను ముందుకు నడిపిస్తావని మేము నమ్ముచున్నాం. తండ్రి, మేము కృతజ్ఞతతో నిండిన హృదయముతో నీ ముందుకు వచ్చుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా ప్రతి శోధనల ద్వారా మమ్మను మోసుకెళ్లిన మా ఎబెనేజరు మాకు సహాయపు రాయిగా ఉన్నందుకై నీకే కోటాను కోట్ల వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీ మార్పు లేని విశ్వాసము మరి కృప కొరకు మేము నిన్ను స్తుతించున్నాం. దేవా, శత్రు మాకు వ్యతిరేకముగా వచ్చినప్పుడు నీవు మా రక్షణలో నిలిచి మాకు విజయాన్నిచ్చావు. తండ్రి, మేము బలహీనముగా ఉన్నప్పుడు మమ్మల్ని బలపరచడానికి నీ పరిశుద్ధాత్మను కుమ్మరించావు. నీ అమూల్యమైన రక్తము మమ్మను కప్పి మా శోధనల నుండి మమ్మను విమోచించుము. దేవా, ఈరోజు ఇంతవరకు ప్రభు మాకు సహాయము చేస్తావని మేము అంగీకరిస్తున్నాం. అయ్యా, ఈ నూతన దినమంతా మమ్మను మరింత గొప్ప ఆశీర్వాదాలతో నడిపిస్తారని మేము నమ్ముచున్నాం. ప్రభువా, మేము పోగొట్టుకున్న వాటినన్నిటినీ పునరుద్ధరించి నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకముతో మమ్మను నింపుము. దేవా, నీ శక్తి మా ద్వారా ప్రవహింపజేయము. నీ నామమునకు మహిమ కలగజేయము. ప్రభువా, మేము నీలో స్థిరముగా నిలబడి ఉండుటకు మమ్మును మీ మార్గములో నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మా ఎబెనేజరు మాకు స్వస్థతను కలగజేస్తాడని మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి బిడ్డలకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయా ఎబెనేజరు దేవుడుగా వారి మధ్య మీరుండి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను తండ్రి. అయ్యా, దినాన బిడ్డలందరినీ పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా ఎబెనేజరు దేవునిగా వారి జీవితాలలో వారి కుటుంబాలలో చాలిన దేవునిగా మీరుండమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాను. అయ్యా, బిడ్డలు ప్రతి దినము నా తండ్రి ఎంతో ఆశ కలిగి వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలన్నీ కూడా నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, దినాన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెడుతున్నాను.
అయ్యా దాన్ని మీరు అంగీకరించండి, ఆలకించి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.